హాయ్ ఫ్రెండ్స్, తాడిపత్రి నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరంలో సింహాద్రిపురం అనే ఒక ఊరు ఉంది. ఆ ఊరు నుంచి 4 కిలోమీటర్ల దూరంలో nidela అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఆంజనేయ స్వామి వారి గుడి ఉంది. ఆ గుడి మొత్తం చూపిస్తాను చూడండి. ఆ గుడి చుట్టూ కూడా చాలా ప్లేస్ ఉంది. చూడటానికి చెట్లు ఎక్కువగా ఉండి అడవిలాగా ఉంటుంది. మొత్తం చూడొచ్చు. ఇక్కడ ఎదురుగా పార్క్ కూడా ఉంది. ఇక్కడికి వచ్చి మీరు స్టే చేయొచ్చు. నైట్ వంటలు కూడా మీరు అక్కడే చేసుకొని తినొచ్చు. బాత్రూమ్స్ కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయి. ఎప్పుడైనా మీకు ఖాళీ సమయాల్లో ఒకరోజు లీవ్ అలా దొరుకుతుంది కదా, అప్పుడు ఇక్కడికి వచ్చి మీరు ఎంజాయ్ చేయొచ్చు. చూడొచ్చు, మేము ఫుడ్ అంతా ఇక్కడే తీసుకొని వచ్చి తింటున్నాము. కాఫీ కూడా ఇక్కడే చేసుకున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దీని మీదే మేము టెంట్ వేసుకొని మీకు యూట్యూబ్లో వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఒకసారి చూడొచ్చు. మా ఛానల్ నేమ్ వచ్చేసి RenatiShiva. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడ నవగ్రహాల గుడి. ఇక్కడ చూడొచ్చు మీరు, చుట్టూ అడవిలాగా ఉంటుంది. ఇదే ఆంజనేయ స్వామి గుడి. ఇప్పుడు నేను ముందుకు వెళ్ళి మీకు గుడి మొత్తం చూపిస్తాను. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అది వంట చేసుకునే స్థలము. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. పెళ్ళిళ్ళు జరుపుకునే వారికి అక్కడ వంట చేసుకోవడానికి ప్లేస్ ఉంది. అక్కడ కనిపిస్తుండేది పూజారి ఉండే ఇల్లు. ఇదే గుడి ఎంట్రన్స్ చూడొచ్చు. అక్కడ పూజారి.
ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి గుడి లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, ఎదురుగా ఒంటె విగ్రహం. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఈరోజు లోపల గుడి అయితే క్లోజ్ చేశారు, మేము లేటుగా వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి మేము 8 అయింది. చూడొచ్చు గుడి మొత్తం. ఆ గోడ అవతల పార్క్ ఉంది. ఇక్కడ చూడొచ్చు కాళ్ళు కడుక్కోవడానికి అందు ప్లేస్. కాళ్ళు మొహం కడుక్కోవడానికి ప్లేస్ ఇది. ఇది వచ్చేసి ఫంక్షన్ హాల్. ఫంక్షన్ హాల్ పక్కనే రూమ్స్ ఉన్నాయన్నమాట. ఆ రూమ్స్ కూడా మీకు ఫ్రీగానే ఇస్తారు. ఈ ఫంక్షన్ హాల్ వచ్చేసి 50,000. ఒక కార్యానికి 50,000 తీసుకుంటారు. ఇక్కడ ఈ అడవి మొత్తం మీకు నైట్ కాబట్టి సరిగ్గా కనిపించలేదు. మార్నింగ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ప్లేస్ అయితే చాలా బాగుంది, చాలా ఎక్కువగా ఉంది ప్లేస్. చూడండి ఈ బాత్రూమ్స్ చూడు, చుట్టూ చెట్లు, చూడడానికి చాలా అందంగా ఉంది. ఈ గుడి ఖచ్చితంగా మీరు విజిట్ చేయాల్సిన ప్లేస్. తాడపత్రికి చాలా దగ్గరగానే ఉంది, 40 కిలోమీటర్లు. Nidella అనేది చాలా చిన్న గ్రామం, ఒక 30 ఇళ్ళు ఉంటాయి అంతే. ఈ గుడి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సౌండ్ పొల్యూషన్ అలాంటివి ఏమీ ఉండవు. చూడొచ్చు, మార్నింగ్ అయితే ఇలా ఉంటుంది మొత్తం. చుట్టూరు కాంపౌండ్ ఉంటుంది, లోపలంతా ఒక కాలనీ లాగా ఉంటుంది. అడవి మధ్యలో ఒక గుడి లాగా ఉంటుంది అనమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్.
సెక్యూరిటీ పరంగా కూడా మీకు ఇబ్బంది ఏమి ఉండదు. మీకు రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది గుడి ఎదురుగా ఉన్న పార్క్. ఈ పార్క్లో కూడా జనాలు ఎవరు ఉండరు, ఎందుకంటే ఇది చాలా చిన్న గ్రామం. ఈ గుడికి వచ్చిన వాళ్ళు ఈ పార్కులో కూడా వచ్చి మీరు ఎంజాయ్ చేయొచ్చు. చిన్నపిల్లలకు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, పెద్దవాళ్ళకు కూడా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఇక్కడ మీకు ఏర్పాటు చేశారు. పిల్లలకు కూడా ఇక్కడ సీసా గేమ్స్, ఇంకా కొన్ని కొన్ని గేమ్స్ కూడా ఇక్కడ ఆడుకోవచ్చు. ఇక్కడ ఉయ్యాలు కానీ ఉన్నాయి. పార్క్ లోపలే మీకు గుడి కూడా ఉంది, అది కూడా చూడొచ్చు మీరు. పెద్దవాళ్ళకు ఇక్కడ కూర్చోవడానికి ప్లేస్ కూడా బాగుంది. చూడొచ్చు. ఇవన్నీ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఇక్కడ కూర్చోవడానికి ప్లేస్ ఉంది. అలా అక్కడ ఉయ్యాలు ఊగొచ్చు. పార్క్ అయితే చూడడానికి చాలా బాగుంది, పీస్ఫుల్గా. ఇక్కడ మొత్తం ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, ఆడుకోవడానికి మొత్తం ఇసుక వేశారు. చాలా బాగుంది. ఇక్కడ చుట్టూ కూడా మొత్తం చెట్లు ఉన్నాయి. చూడడానికి అయితే పార్క్ చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఈ ఊరు నుంచి మీరు
మీరు తిరిగి తాడపత్రికి వచ్చేటప్పుడు ఇక్కడ ఒక హోటల్ ఉంది. ఈ హోటల్లో ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది. మేము ఇది రెండోసారి ఇక్కడికి రావడం. ఇది వచ్చేసి ఏటూరు దగ్గర సర్కిల్లో ఉంది, చూడొచ్చు.